ఏ కొత్త ఐఫోన్ కొన్నా అన్న సెల్లో.
పార్టీ
చేద్దాం చేద్దాం.
ఏదో ఒకసారి ఫోన్ ఇవ్వ.
ఆ, ఇదిగో అన్న.
సెకండ్ హ్యాండ్ ఫోన్కి కూడా నువ్వు పార్టీ ఇస్తున్నావు అంటే నువ్వు నీ అంత రిచ్ కిడ్ ఎవరు లేరురా.
ఆయన మామూలు రిచ్ కాదన్న, ఇంత మాదిరి రిచ్ అన్న, ఆయన మీకు తెలియట్లేదు.
సెకండ్ హ్యాండా? ఫస్ట్ హ్యాండ్ అన్న అది. అయినా నీకెట్ట తెలుస్తుంది అన్న సెకండ్ హ్యాండ్ అని?
నీ ఫోన్ నేను తీసుకున్నప్పుడు నీ ఫోన్లో ఉన్న సీరియల్ నెంబర్ కానీ ఐఎంఈఐ నెంబర్ కానీ కాపీ చేసుకున్నాను. ఇప్పుడు నువ్వు ఫోన్ కొన్న వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ దాన్ని పేస్ట్ చేశాను. అక్కడ నాకు తెలిసిపోయింది నీ ఫోన్ యాక్టివ్ అయిందా లేదా, ఎంతవరకు వారంటీ ఉందో. ఈ విధంగా మీరు కొన్న ఫోన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కూడా ఇలా తెలుసుకోవచ్చు. Apple, Samsung, Google, Xiaomi, Redmi, పోకోకి ఒక వెబ్సైట్లో, షామీ వెబ్సైట్లో, OnePlus, Realme, Oppo, Nothing, Moto, ఇన్ఫినిక్స్కి, టెక్నోకి ఒక వెబ్సైట్ ఉంటుంది. అండ్ వివోలో మనం చూసుకోవచ్చు, అండ్ ఐక్యూ వెబ్సైట్లో మనం చూసుకోవచ్చు. ఇలా మీరు ఏ ఫోన్ అయితే వాడుతున్నారో ఆ ఫోన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ సీరియల్ నెంబర్ కానీ ఐఎంఈఐ నెంబర్ కానీ టైప్ చేసి ఇలా మీ ఫోన్ వారంటీలో ఉందా లేదా, యాక్టివ్ అయిందా లేదా తెలుసుకోవచ్చు. సో ఇక్కడ వీడియో లింక్ అయితే ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. ఇప్పుడు నేను చెప్పిన వెబ్సైట్స్ లింక్స్ అన్నీ ఉంటాయి. వాటిల్లో మీది ఏ ఫోన్ అయితే ఆ ఫోన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అవ్వండి.
సర్లే అన్న, సెకండ్ హ్యాండ్ ఫోన్.
అరే వీడేందని అంత డల్గా వెళ్తున్నాడు, ఏం చేసుకుంటాడా ఏంది?
తెల్లవారు తెల్లవారులు ఏం చేసుకుంటాడు అన్న, చేసుకొని.
రారా రవి పోదాం. ఈ బార్లో రెండు ప్లేట్లు బిర్యానీ ఎక్కువ తినాలరా.
వస్తున్నా బ్రో.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.